సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని కలపల్లి బేలూరు గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద వయ్యారి భామ మొక్కలు విపరీతంగా పెరగడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి వరకు ప్రత్యేక అధికారులు కానీ గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ ఎవరూ రాకపోవడంతో గ్రామంలో చెత్త సేకరణ చేసే ట్రాక్టర్ రిపేరుకు రావడంతో చెత్త గత కొన్ని రోజులుగా ట్రాలీలో ఉంచడం జరిగిందని, ఊరిలో కొన్ని కాలనీలకు మాత్రమే నీరు సరఫరా అవుతుందని, ఇంకా కొన్ని కాలనీలకు తాగునీరు రావడం లేదని, కనీసం పశువులు తాగడానికి నిర్మించిన తొట్టిలోకి కూడా నీరు నింపడం లేదని, మా గ్రామానికి ఎవరు దిక్కులేరు అని పలువురు గ్రామస్తులు వాపోతున్నారు. ఇకనైనా మేము ఓటు వేసి గెలిపించుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నా తమ బాధలు నెరవేర్చాలని కోరుతున్నారు.
వాడు జోరుదారు పాట పాడుతుండే భగవతి బట్టాలు.
ఆయన ఆ కట్టె పట్టుకొని తిరుగుతుండే, కట్టె ధైర్యపడితే నడుస్తుండే.